ఇవాళ మనం తెలంగాణలోని మధుర దగ్గర ఉన్నటువంటి గుప్తమైన దత్తక్షేత్రం దత్తాచలాన్ని దర్శించబోతున్నాం. ఈ ఆలయం యొక్క లొకేషన్ వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో మీతో పంచుకుంటాను. ఈ ఆలయం యొక్క అధ్యక్షులు సభాపతి శర్మ గారితో ఇంటర్వ్యూ మనం చూడబోతున్నాం. దీన్ని నేను రెండు భాగాలుగా విభజించాను. మొదటి భాగంలో నామధారకుడు ఇక్కడికి ఎలా వచ్చారు, ఆయన ఎటువంటి కఠిన తపస్సును ఆచరించి సిద్ధిని పొందారో మనం తెలుసుకుందాం. అలాగే రెండో భాగంలో ఇక్కడ నృసింహ సరస్వతి స్వామి వారి ఏకపాద ముద్ర ఉంది ఆలయానికి కొంత దూరంలో. దీన్ని ఎలా చేరుకోవాలి, దీని యొక్క లొకేషన్ వివరాలు కూడా మీతో పంచుకుంటాను. అలాగే ఇక్కడ సభాపతి శర్మ గారికి కలిగినటువంటి అవధూత యొక్క దర్శనం వివరాలు కూడా పార్ట్ టూలో మీతో పంచుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి ఇంటర్వ్యూ మొదలు పెడదాం పదండి.
శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. ఇవాళ దత్తాచల క్షేత్ర అధిపతి సభాపతి శర్మ గారు మనతో ఉన్నారు. వీరు గురుచరిత్రలో పేర్కొనబడేటువంటి నామధారకుల వంశానికి సంబంధించిన వారు, పన్ పదకొండో తరం. వీరి నుంచి ఈ క్షేత్రం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఇది చాలా గుప్తమైనటువంటి దత్తక్షేత్రం. ఇవాళ వారి నుంచి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం సభాపతి శర్మ గారు. ఇవాళ మేము సత్య సనాతన ధర్మ తెలుగు అనే ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాం. ఇది నేను మా స్నేహితుల నుంచి కానీ వేరే వారి నుంచి కానీ విన్నాను, చాలా గుప్తమైన దత్తక్షేత్రం అని. మీ నుంచి మేము అలాగే దత్త భక్తులు కూడా వినాలని కోరుకుంటున్నారు. అసలు ఈ క్షేత్ర ప్రాముఖ్యత ఏమిటి?
దత్తాచల క్షేత్రం అని పిలువబడుతూ ఉన్నది. నానుడి వాక్యంలో దత్తలయ గుట్టగా చెప్పబడుతూ ఉన్నది. దత్తాచల క్షేత్రం అంటే పలకడానికి కొంచెం ఇబ్బంది, దత్తలయ గుట్టగా చుట్టుపక్కల వాళ్ళంతా పిలుస్తూ ఉంటారు. ఈ క్షేత్రము సుమారు ఆరు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి యొక్క క్షేత్రం. చెప్పాలంటే పదమూడు వందల నలభై ఏడులోనే ఈ చెడు దేవాలయం ఉన్నట్టుగా అప్పటి రికార్డ్స్లో ఉన్నాయని చెప్పారు పెద్దలు. ఆ తర్వాత నరసింహ సరస్వతి స్వామి అంటే పదమూడు పద్నాలుగో శతాబ్దానికి చెందినటువంటి వారు స్వామి. ఆయన కరంజా నగరంలో జన్మించారు. చిన్న గ్రామం, ఇప్పుడు అది నగరం అయిపోయింది, మహారాష్ట్రలో ఉంటుంది. ఆయన దత్తాత్రేయ స్వామి వారి అంశతో జన్మించినటువంటి యొక్క యతీశ్వరులు. ఆయన పుట్టుకతోనే ఓంకార శబ్దం చేస్తూ పుట్టారు. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన ఏడో సంవత్సరాల్లో ఉపనయనం చేశారు. ఉపనయనం అయినంతవరకు ఆయన ఎవరితో మాట్లాడలేదు. ఉపనయనం అయిన తర్వాత బ్రహ్మోపదేశం నుండి ఆయన మాట్లాడడం ఆరంభం చేశారు. వేద వేదాంగాలన్నీ కూడా అధ్యయనం చేస్తూ పారాయణం చేస్తూ అలా ఆ స్వామివారు సన్యాసాశ్రమం స్వీకరించడం, దేశమంతా తిరగడం, ఎన్నో విశిష్టమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో ఆయన తపస్సు చేయడం. గోకర్ణంలో చేశారు, శ్రీశైలంలో చేశారు, తర్వాత అలాగే వారణాసిలో చేశారు, గంగానదీ తీరంలో. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చోట్ల చాలా చోట్ల ఎక్కడెక్కడైతే తపస్సు చేశారో అవన్నీ కూడా విశిష్టమైనటువంటి పుణ్యక్షేత్రాలుగా వెలుగొందుతున్నాయి. అందులో భాగంగా నర్సోబావాడిలో, గాణగాపురంలో చాలా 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 చోట్ల ఆయన తిరిగారు. ఎత్తిపోతలు, ఎత్తిహి తపోస్థలం ఆంధ్రదేశంలో ఉంది, నాగార్జున సాగర్ లో అచటా తపస్సు చేశారు.
అవునవును అవును
చెప్పుకుంటూ పోతే చాలా క్షేత్రాలు.
అవును.
అందులో భాగంగా ఇక్కడ సుదీర్ఘకాలం తపస్సు చేశారు. తపస్సు చేసి ఇక్కడ నుండి ఇంకా నాలుగైదు క్షేత్రాలు తిరిగి తిరిగి గాణగాపురం వచ్చి అచట స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని గురు పరంపరని ప్రచారం చేసి అంత్యకాలంలో శ్రీశైలంలో కదలీవనంలో స్వామివారి అవతారం పూర్తయింది. ఈ విషయం అందరికీ తెలిసినటువంటిదే. అంతర్ధానం పొందారు స్వామి. అక్కడి నుంచి రెండు నిర్గుణ పాదుకలు వచ్చాయి. రెండు నిర్గుణ పాదుకలు భక్తులకు వచ్చాయి. ఏ పూల పల్లకిలోనైతే ఆయన నీళ్లల్లో నిమజ్జనం అయిపోయారో అదే పల్లకి మళ్ళీ పైకి లేచింది, పాదుకలు వచ్చాయి.
పూలనావ.
ఆ పాదుకలనే ప్రస్తుతం గాణగాపురంలో ప్రతిష్ఠ చేశారు. మనం గాణగాపురం వెళ్తూ ఉంటాం, పాదుక దర్శనమే జరుగుతూ ఉంటుంది.
అవును.
తర్వాత నాలుగు పుష్పాలు వచ్చాయి. నాలుగు పుష్పాలలో నాలుగు చోట్ల నాలుగు పుష్పాలు రహస్యంగా గుప్తంగా పెట్టినట్టుగా పెద్దలు చెప్తారు. అందులో ఒకటి ఇక్కడ పెట్టినట్టుగా
ఆహాహా.
చెప్తారు. అయితే ఈ నరసింహ సరస్వతి స్వామి వారి అంతర్ధానం పొందిన తదనంతరం ఆయన శిష్యుల్లో ముఖ్యుడు సాయం దేవుల వారని, సాయం దేవుల వారి వంశానికి చెందినటువంటి వారే నామధారకుల వారు. నామధారకుల వారు ఇప్పుడున్నటువంటి యొక్క కర్ణాటక రాష్ట్రంలో గుల్బర్గా జిల్లాలో కడకంచి అనేటువంటి యొక్క గ్రామంలో జన్మించారు. అది మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఇలా నామధారకుల వారు చరిత్ర కూడా చాలా విశేషమైనటువంటిది. ఆయన దైవాంశ సంభూతులే. నరసింహ సరస్వతి స్వామి వారు ఎలాగో ఈ నామధారక శర్మ గారు కూడా అలాగే. కాకపోతే ఏంటంటే ఈయన చిన్నతనం నుండి ఏదో ఒకటి సాధించాలి, గురువుని ఆశ్రయం పొందాలి, ఏ గురువు తగినటువంటి వాడు, ఏ గురువు నాకు సరైనటువంటి జ్ఞానబోధ చేస్తాడు. నరసింహ సరస్వతి స్వామివారు అప్పటికే అంతర్ధానం పొందారు. వంది వంద సంవత్సరాలు గడిచింది.
ఆయన దగ్గరికి వెళుతూ ఉన్నారు. మరి అని నరసింహ సరస్వతి స్వామి లాంటి మహనీయులు నాకు నాకు గురువుగా ఉంటే బాగుంటుంది అనేటువంటి అన్వేషణలో ఈ ఈ నామధారకుల వారి కథ చెప్పుకుంటూ పోతే చాలా సమయం పడుతుంది. ఆ పుస్తకం రాస్తున్నాను, నామధారకులు జీవిత చరిత్ర.
అద్భుతం.
ఆయన అక్కడి నుంచి ఇక్కడికి రావటం, నామధారకుల వారు వెతుకుతూ వెతుకు ఇక్కడికి ఆయనను వేద పురుషులు అంటే శునకాలు కుక్కలు తీసుకొచ్చాయి
కడకంచి నుంచా?
కడకచ్చి నుంచి. ఎలా తీసుకొచ్చాయంటే దాని చరిత్ర నేను మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడికి రావటం, తపస్సుకు తపస్సుకి ఇక్కడ కూర్చోవడం, ఇక్కడ క్షేత్రాది క్షేత్రంకు ఆ క్షేత్ర సంరక్షకుడిగా ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఆంజనేయ స్వామి వారు ఆయన నిలుపుదల చేయడం, ఇదంతా ఒక చరిత్ర చాలా ఉంది.
చాలా ఉంది, చాలా నిగూఢం, గుప్తం, అసలు ఇది
నిగూఢము, అతి గుప్తమైనటువంటిది, రహస్యమైనటువంటిది, అతి పవిత్రమైనటువంటిది,
ఇవి తెలియవు ఎవరికి,
తెలియవు. అలాగా ఇప్పుడు ఉజ్జాయింపుగా చెప్తున్నాను కొంచెం కొంచెం క్లుప్తంగా,
క్లుప్తంగా.
ఎందుకంటే గంటల తరబడి చెప్పినా కూడా భక్తులు ఎవరు వినరు, ఓపిక లేదు కలియుగంలో కలియుగంలో ఇలా మీరు ఒక రెండు మూడు ఎపిసోడ్స్ కానీ నా దగ్గరికి వస్తే ఈ నామధారక చరిత్ర కూడా నాకు చెప్పాలని ఉంది.
కానీ మాకు మీరు ఒక్కసారి వేరేసారి అవకాశం ఇవ్వాలి. తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
అది పుస్తక రూపం కూడా దాలుస్తూ ఉన్నాను. అయితే మన చర్చ పక్కదో పడుతూ ఉన్నది. నామధారకుల వాళ్ళు ఇక్కడ తపస్సు చేస్తూ ఆంజనేయ స్వామి వారు ఆపడం, నీవు గాయత్రి పునశ్చరణ చేసుకొని రమ్మనమని చెప్పడం. గాయత్రి పునశ్చరణ చేయాలంటే ఏమిటి? సప్త నదీలలో స్నానం చేయాలి, గంగా నదీ తీరంలో కూర్చోవాలి. బ్రాహ్మణుడు పుట్టినప్పటి నుండి వేదాధ్యయనము అవి చేసినటువంటి వాడు. అప్పుడు ఆయన వయస్సు ఎంత? పన్నెండు సంవత్సరాలు.
ఇదంతా జరిగేటప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటిగా తపస్సు కూర్చునేటప్పటికి
తపస్సు తపస్సు కూర్చునేది పన్నెండు సంవత్సరాలు. అప్పుడు ఈ నరసింహ సరస్వతి స్వామి గురించి తపస్సు చేయాలా, నేను జ్ఞానం కోసం తపస్సు చేయాలా, నేను గాయత్రి పునశ్చరణ చేయాలా? ఆలోచన చేసి బ్రాహ్మణుడు గాయత్రి పునశ్చరణ మంచిది కదా, గాయత్రి పునశ్చరణ చేయి నాయన, నువ్వు చేస్తే నీకు ఇక్కడ కూర్చోవడానికి యోగ్యత ఉంటుంది, లేకుంటే లేదు. సామాన్యులు ఎవరు ఇచ్చడికి రారు, రావడానికి వాడికి ఏదో పూర్వజన్మమైనటువంటి సుకృతమైనా ఉండాలి, లేకపోతే విశేషమైన పుణ్యఫలమైనా ఉండాలి. సామాన్యులు రారు. ఇంకొకటి, ఈ దత్తాచల యాత్ర విలాసవంతమైనటువంటి యాత్ర కాదు, కఠినమైనటువంటి యాత్ర.
నిష్కల్మషమైనటువంటి యొక్క మనస్సుతో వస్తేనే స్వామి దర్శనమిస్తాడు, లేకుంటే ఇవ్వరు. అలాగా ఆంజనేయ స్వామి పెడితే సప్తనదులకు వెళ్ళాలి ఏమిటి అంటే మళ్ళీ వేద పురుషులను ఆయన కోరుకుంటే పుష్కరిణి ఉంది, అందులో స్నానం చేయని ఆయన సప్తనదుల సారం ఉంది అంటే అందులో స్నానం చేయడం, గాయత్రి పునశ్చరణ పూర్తి చేసుకోవడం, గురువు గారి కోసం సుదీర్ఘంగా తపస్సు చేస్తే నరసింహ సరస్వతి స్వామి వారు ఆయనకు దర్శనమిచ్చి, నాయన నా అవతారం పూర్తయిపోయింది, ఇచ్చట ఏకముఖి దత్తుడు ఉన్నాడు, నేను ఇచ్చట తపస్సు చేశాను, ఇది తపోకేంద్రము, జ్ఞాన కేంద్రము, మొదలు నన్ను కాదు ఆ దత్తుని నీవు ప్రసన్నం చేసుకో, ఆయనను ప్రసన్నం చేసుకొని నీకు జ్ఞాన మార్గాన్ని ఆయన నీకు చూపిస్తాడు, ఆ జ్ఞాన మార్గం ప్రకారంగా తమరు వెళ్ళండి, మొదలు దత్తాత్రేయ స్వామిని మీరు ప్రసన్నం చేసుకోండి అని దత్త మంత్రాన్ని ఉపదేశించాడు.
ఆహా.
ఎవరు? నరసింహ సరస్వతి స్వామి నామధారకుల వారికి. అలా ఆ దత్త మంత్రాన్ని సుదీర్ఘకాలం జపం చేస్తే దత్తుడు ఏకముఖి రూపంలో మీరు చూసినటువంటి యొక్క రూపములో దర్శనమిచ్చాడు. ఆరు చేతులు రెండు కాళ్ళు ఇలాగే కూర్చున్నాడు స్వామి. పద్మాసనంలో అర్ధ పద్మాసనంలో కూర్చొని ఉన్నాడు. అలాగే శ్రీచక్రంతో మూడు మొహాలు సర్పరూపంలోనూ ఏకపాద ముద్రతోనూ కూర్మంతోనూ స్వామి దర్శనమిచ్చాడు. ఆ స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ నుండి గాణగాపురం వెళుతూ వెళుతూ మధ్యలో పడిపోవడం, సిద్ధముని అనే యతీశ్వరుడు లేపడం,
ఓ. ఉమ్.
గురు చరిత్ర చెప్పడం తెలుగు పుస్తకంలో ఆరంభమవుతూ ఉంటుంది గురు చరిత్ర అనే పుస్తకం. ఇప్పుడు ఉన్నటువంటి గురు చరిత్రలో పదమూడవ అధ్యాయంలో నేను రహస్య ప్రదేశంలో తపస్సు చేశాను నాయనా అని నరసింహ సరస్వతి స్వామి వారు చెప్పారు.
ఉమ్.
అది ఇదే క్షేత్రం. అయితే ఇక్కడి నుంచి ఆయన గాణగాపురం వెళ్ళడం, గాణగాపురంలో కొంతకాలం గురు పరంపరని ప్రచారం చేయడం, భార్యా బిడ్డలు సంసార యోగం కొంతకాలం గడపడం, గడిపిన తర్వాత ఇక చాలు జీవితం, కొంతకాలం మనం భవబంధ విముక్తం కోసం, జన్మరాహిత్యం కోసం, పునర్జన్మ రాకుండా ఉండడం కోసం తిరిగి దత్తాత్రేయ స్వామిని ప్రసన్నం చేసుకోవాలని ఇక్కడికి వచ్చాడు.
ఉమ్.
ఎవరు? నామధారకుల వారు. గాణగాపురం నుంచి ఇక్కడికి రావటం, కోనే ముందల పుష్కరిణి ఉంది, పుష్కరిణిలో గుడ్డ వేసుకొని ఓంకార శబ్దం చేస్తూ కూర్చోవడం. అక్కడ ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజు, ఆయన ఏ మతస్థుడో ఏ కులస్తుడో తెలియదు, రాజుగారు, ఆయన బిడ్డ అనారోగ్యానికి గురైంది.
ఉమ్.
స్వామి ఈ వైద్యులను అడిగాడు, బిడ్డను బ్రతికించండి బ్రతికించండి, లాభం లేదు, శరీరం అంతా విషతుల్యమైపోయింది, కొంతకాలమే బిడ్డ జీవిస్తుంది అని చెప్పారు. మరి కొంతకాలం జీవించడానికి మార్గం చెప్పండి, స్వచ్ఛమైన గాలి నీరు ఎక్కడ లభిస్తుందో ఆ ప్రాంతానికి వెళితే బిడ్డ కొంతకాలం జీవిస్తుంది అన్నారు. రాజుగారు తన బిడ్డను తీసుకొని ప్రాంతానికి రావడం, ఓ చిన్న నివాసం ఏర్పాటు చేసుకోవడం, బిడ్డకు వైద్యం చేయిస్తూ తాను బిడ్డతో పాటు ఉండడం, స్వామి తపస్సు చేసే విషయం ఆయన తెలుసుకోవడం, మరి స్వామి దర్శనార్థమై మొదలు మనుషులను పురమాయించాడు, వెళ్ళి కనుక్కోండి అని. వాళ్ళు కళ్ళు మూసుకున్నాడు. స్వామి రాజా, స్వామివారు ఆయన కళ్ళు తెరవటం లేదు, నీళ్లపైన కూర్చున్నాడంటే నీళ్లపైన కూర్చోవడం సామాన్య విషయం కాదని రాజుగారు రావటం, ఆయనకు మోకరిల్లడం, స్వామి అభాగ్యుణ్ణి, బిడ్డ అనారోగ్య స్థితిలో ఉంది, బ్రతికించండి అని వేడుకుంటే, నాయనా నేను వైద్యుణ్ణి కాదు, జ్యోతిష్యుణ్ణి కాదు, ఎంతకాలం బతుకుతుందని చెప్పడానికి, సామాన్యమైన బ్రాహ్మణుణ్ణి భవబంధ విమోచనం కోసం జన్మరాహిత్యం కోసం తపస్సు చేస్తున్నాను నాయన, తపోభంగం చేయొద్దు, ఎక్కడికైనా వెళ్ళిపో అన్నారు. ఎక్కడికి వెళ్ళాలి స్వామి? చాలా చోట్ల వెళ్ళాను, వైద్యమంతా విఫలమైపోయింది, బిడ్డ అచేతనావస్థలోకి వెళ్ళిపోయింది, శరీరం ఒకటే ఉంది, ప్రాణం శరీరం కదలడం లేదు, ప్రాణం ఒకటే ఊపిరి మాత్రమే ఉంది, రక్షించండి అని ప్రాధేయపడితే వాడి ఆర్తనాదాలు విని జాలి కలిగి నీళ్లకు మంత్రించాడు. మంత్రించినంత మాత్రమనే నీళ్లు చాలా పవిత్రవంతమయ్యాయి. ఈ నీళ్ళని తీసుకెళ్ళి బిడ్డ, తీసుకెళ్ళి నీ బిడ్డకు త్రాగించు, వైద్యంలో వాడుకో అన్నారు. అలా భక్తిపూర్వకంగా రాజుగారు నీళ్లు తీసుకెళ్ళడం, బిడ్డకు త్రాగించడం మూలాన నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా కోలుకొని ఓ పదిహేను ఇరవై రోజుల్లో సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలైంది. కాగానే వేలాది రూపాయలు ఖర్చు పెడితే బాగా అంది. గురువుగారు తీర్థం ఇచ్చారు, తీసుకున్నందుకు బాగైంది కదా, ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని బాగుపడ్డ తన బిడ్డని, తన మంది మార్బలం, మంగళహారతులు, వంది మాగదులు, తన రాజదర్పాన్ని తీసుకొని రాజుగారు వచ్చారు. పళ్ళు పూలు, సహజంగా సామాన్యులు వస్తేనే ఏవో పళ్ళు ఏవో పట్టుకెళ్తారు. అలా వజ్రాలు, రత్నాలు, వజ్రాభరణాలు, రత్నాభరణాలు ఇవన్నీ తీసుకొని మధురమైనటువంటి పదార్థములు తీసుకొని స్వామి దగ్గరికి వచ్చి, స్వామి మీ అనుగ్రహం చేత నా బిడ్డ బాగుపడింది, నేను ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజుని, ఆ మడి బట్టలు తడి బట్టలతో ఎంతకాలం ఉంటారు, విలాసవంతమైన జీవనాన్ని కొనసాగించండి, పట్టు వస్త్రాలు ధరించండి, ఈ రత్నాభరణాలను స్వర్ణాభరణాలను స్వీకరించండి, మీ పేరు మీద వెయ్యి ఎకరాల స్థలాన్ని దానం చేస్తున్నాను, పుచ్చుకోండి, ఇదిగో దానపత్రం, ఇంకేం కావాలో అడగండి అన్నాడు. ఈ ఐశ్వర్యమంతా చూసి అవాక్కైపోయాడు స్వామి. నాయనా, నేను యతీశ్వరుణ్ణి, సన్యాసిని, సన్యాసం సన్యాసికి ద్రవ్యం అవసరం లేదు, మరి నువ్వు ద్రవ్యం ఇచ్చినా కాపాడుకునే శక్తి నాకు లేదు, కనుక ఈ ద్రవ్యం అక్కర్లేదు, పట్టుకెళ్ళిపో, ప్రజాద్రవ్యం వృధా చేయకు అన్నారు. స్వామి మీ పేరు మీద రాయించాను భూద్రవ్యం, ఇదైతే తీసుకెళ్ళలేను, ఇక్కడే పెడుతున్నాను, మీరు కానీ మీ వంశస్థులు కానీ ఎవరైనా అనుభవించవచ్చని రాజుగారు వెళ్ళిపోయారు.
రాజుగారికి బాగైందనే విషయం సామాన్య జనాలకు తెలిసిపోయింది. తండోపతండాలుగా రావటం, అయ్యా నా ఆరోగ్యం బాగాలేదు, తీర్థం పెట్టండి, నా గ్రాచారం బాగాలేదు, నాకు పంచాంగం చెప్పండి అని అడగడం ఆరంభం చేస్తే అందరికీ సమాధానాలు చెప్పలేక అక్కడ ఉంటే తపస్సు సాగదనేటువంటి యొక్క దృఢ సంకల్పంతో అక్కడ నుంచి తపస్సు ఆపివేసి ఈ గుహలోకి వచ్చారు. గుహ ఎలా ఉండేది? దగ్గరగా ఉండేది. ఈ అమ్మాయి కూర్చుని చోటు నుంచి చిన్న తోవ ఉండేది, చిన్న ద్వారం.
చిన్న ద్వారం,
లోపలికి వెళ్ళి ఈ ఇక్కడ వైట్ స్టోన్ ఉంది కదా, ఇక్కడి నుంచి మీరు వచ్చిన ద్వారం లేదు, పైకి వచ్చిన ద్వారం లేదు, దగ్గరగా ఉండేది. ఒకదాని మీద ఒకది రాళ్ళు పేర్చి ఉండేది. లోపల కూర్చొని ఇంత లోతుగా ఉండేది. అప్పుడు ఓంకార శబ్దం చేస్తూ కూర్చున్నాడు. భక్తులు వచ్చారు బయట నుంచి, పంతులు గారు లాభం లేదు, కళ్ళు మూసుకున్నారని వెళ్ళిపోయారు. ఒకరు ఒకరు కనుమరుగైపోయారు. నిర్మానుష్య ప్రదేశం అయిపోయింది. ఎవరు లేనప్పుడు బయటికి రావడం, కాలకృత్యాలు నెరవేర్చుకోవడం, పండో ఫలమో తెచ్చుకోవడం, తినడం, కాలం గడపడం, జపం చేస్తూ. అలా గాణగాపురంలో ఆయన భార్య, ఆయనకు ఒక కుమారుడు, కుమార్తె. భర్త లేని స్త్రీ అవమానాలకు గురైపోయి తన భర్త ఎచ్చట ఉన్నాడు ఏమిటి తెలుసుకుందామని వెతుకుతూ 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 ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి రాగానే స్వామి ఏమున్నాడు, బక్క చిక్కిన శరీరం, ఓంకార శబ్దం చేస్తూ కూర్చున్నాడు. స్వామి, నేను నీ భార్యని, వీడిని బిడ్డలు పెంచి పోషించే ధర్మం నీది కదా, ఏమిటి అలా అయిపోయావు, నా అనుమతి తీసుకొని కదా నీవు సన్యాసం స్వీకరించాలి అని అంటే, అంత్యకాలంలో దత్త దర్శనమే లక్ష్యంగా కూర్చున్నాను, తపోభంగం చెయ్యొద్దు, నీవు నా భార్యవే అయితే తపస్సుకు సహకరించు. సహకరిస్తాను స్వామి, ఎక్కడికి వెళ్ళాలి? తిండి తిండి కట్టుకోవడానికి గుడ్డలు చూపెట్టండి, వెళ్ళిపోతానంది. రాజుగారు ఇచ్చారు భూద్రవ్యం, అది తీసుకో, దూరంగా నివాసం ఏర్పాటు చేసుకో, చెప్పినప్పుడు రా, పిల్లలను సన్మార్గంలో పెంచి పోషించు, భోజనానికి ఎంత అవసరమో అంతే తీసుకో అన్నారు. భర్త ఆజ్ఞ మేరకు ఇక్కడికి మూడు కిలోమీటర్ల దూరంలో చిన్న నివాసం ఏర్పాటు చేసుకొని పిల్లలని సన్మార్గంలో పెంచి పోషించసాగింది. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఈయన అవతార సమాప్తమయ్యే రోజుల దగ్గరికి వచ్చాయి. తన కుమారుడి స్వప్నంలో కనబడి, నాయనా, నా అవతారం త్వరలోనే పూర్తి కాబోతున్నది, కనుక నేను సమా యోగ సమాధిలోకి వెళ్ళిపోవాలి, ఇంకా సుదీర్ఘంగా జపం చేయాలి, నీవురా, ఏకముఖి దత్తుడు ఉన్నాడు, ఆయనను పూజ చేయాలి, మనం తరించాలి, మన వంశమంతా పునీతం కావాలి అని అంటే ఆయన రావటం, పూజాధికాల గురించి చెప్పడం, సమాధిలోకి వెళ్ళిపోవడం, తండ్రి గారి సమక్షంలో తండ్రి గారు సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత తండ్రి ఆజ్ఞ మేరకి పూజాధికారులు నిర్వహించడం ఆయన ఆరంభం చేశారు. తండ్రి గారు లాగే సగం జీవితం జపానికే వదిలేసి వంశవృద్ధి కావాలనుకున్నప్పుడు ఓ స్త్రీని వివాహం ఆడడం, ఓ బిడ్డనో కొడుకునో కనడం, మొగుడు పెళ్ళాలిద్దరూ తపస్సు కూర్చోవడం ఆనవాయితీగా మారిపోయింది.
ఆస్తులు అంతస్తులు అవసరం లేదు, ఏదో కొంచెం భూమి వ్యవసాయం చేస్తూ ఆమె జీవనం కొనసాగించింది, మనకి ఇంతే చాలు, ఇంకెక్కువ ఎందుకు అనుకున్నారు. మిగతాదంతా రాను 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 అన్యాక్రాంతమైపోయింది. మిగిలింది ప్రభుత్వపరమైంది. ప్రభుత్వాలు మారిపోయాయి. ఇండియన్ గవర్నమెంట్, బ్రిటిష్ గవర్నమెంట్ ఇలా మారి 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 స్వతంత్రం వచ్చినప్పుడు కూడా పంతొమ్మిది వందల నలభై ఏడులో కూడా ఒక భారతదేశం అంతా సర్వే చేస్తే ఎక్కడ ఏదుంది అంటే ఇక్కడ దేవాలయం ఉంది అని రాసిపెట్టారు. దత్తలయ గుట్ట అని రాసిపెట్టారు. కాబట్టి ఆ తర్వాత స్వార్థపరులు ఎక్కువైపోయారు, ఎవరికి వాళ్ళు ఆక్రమించుకుంటూ వెళ్ళిపోయారు. ఇలా మా తాత ముత్తాతలు కూడా పూజలు చేస్తూ తరించేవాళ్ళు. కాకపోతే ఇదంతా వన్యప్రాణాలు వన్యప్రాణులు తిరిగేటటువంటి ఒక ప్రాంతం. ఇప్పుడంటే ఈ బయలుగా ఉంది. ఒకప్పుడు గుట్టలు చెట్టులు వీటితో నిండి ఉండేది, పెద్ద పెద్ద గుండులతో నిండి ఉండేది. రోజు రావటం వీలు వీలయ్యేది కాదు. కొన్ని రోజులు వచ్చి పూజ చేస్తూ పౌర్ణమి ఇలాంటి విశేష పుణ్యతిథుల్లోనూ, అలాగే ఆషాఢ మాసం, అలాగే మార్గశిర మాసాల్లో పూజలు చేస్తూ ఉత్సవాలు చేస్తూ తరించేవాళ్ళు. నా హయాంకి వచ్చిన తర్వాత ఇంత విశిష్టమైన పుణ్యక్షేత్రాన్ని గాలి కొదలొద్దు అని ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఓ సంకల్పం చేసుకున్నాను, క్షేత్రం వృద్ధి చేయాలని. ఆ రోజు ఇక్కడ ఓంకార శబ్దం వస్తూ ఉంటుంది వస్తూ ఉంటుందని పెద్దలు చెప్పారు. సత్యమా అసత్యమా తెలుసుకుందామని కొన్ని రోజులు ఉండి వినడం జరిగింది. చెవిలో పడింది ఓం అనే శబ్దం. విన్న తర్వాత సంకల్పం దృఢమైంది.
అంటే అర్ధరాత్రి వస్తుంది స్వామి?
అర్ధరాత్రి రెండు తర్వాత
ప్రతిరోజు అవునా అది? పౌర్ణమి.
ప్రతిరోజు వస్తుంది. పౌర్ణమి రోజు కొంచెం ఎక్కువగా వస్తుంది. ఒకరోజు అవధూత దర్శనము జరిగింది. ఇలాగా సంకల్పం దృఢమయ్యి ఈ క్షేత్రం గురించి విపరీతమైన ప్రచారం చేశాను. విన్నవాళ్ళు విన్నారు, వినని వాళ్ళు ఊరుకున్నారు. విన్నవాళ్ళు మాత్రం వచ్చి దర్శనం చేసుకోవడం, మనోభీష్టాలు నెరవేర్చుకోవడం ఆనవాయితీగా అయింది. దేవాలయ నిర్మాణం చేయాలనుకున్నాను, ఎలా చేయాలో తెలియదు. ఎండోమెంట్ ఆర్కిటెక్చర్స్ చూపెడితే ఈ గుళ్ళన్నీ తీస్తే గుడి కట్టడం సాధ్యమవుతుందన్నారు. ఈ బండరాళ్ళని తొలగించాలా వద్దా, మేలు జరుగుతుందో కీడు జరుగుతుందో తెలియదు అని మళ్ళీ కొంతకాలం స్వామి తపస్సులోనే ఉండడం, తీయవచ్చు అనే సమాధానం రావటం, సరే అని చెప్పి తీయడానికి ఉపక్రమించి మళ్ళీ వాళ్ళని అడిగితే ఇది మానించి కాదండి అని ఎండోమెంట్ వాళ్ళు చెప్పడం, వేరే ఇంజనీర్స్ని చూసుకోండి అని, ఎవరున్నారా ఏమిటని మీలాగే భక్తులు రావటం, మాకు ఒక ఆయన జ్ఞానేశ్వర్ గారని ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు.
ఉమ్.
ఆయనను చూపెట్టడం, ఆయన రావటము, ఈ గుండ్లు పలగొట్టడానికి ఆయన సలహాలు ఇవ్వడము, ఆయన కష్టంలో ఉన్నాను నా కష్టం దూరం అయితే ఇస్తానని చెప్పడం, ఆయన మొక్కుకొని వెళ్ళిపోయడానికి మేలు జరిగింది.
ఉమ్.
అలా వారం కొన్ని స్టోన్ బ్రేకర్స్ని తీసుకురావడం, ఇలా సుదీర్ఘమైన ప్రక్రియ.
ఎన్నాళ్ళు సాగింది స్వామి అట్లా?
ఇది గుళ్ళు పలగొట్టడం ఎనిమిదిన్నర మాసాలు. వాడిని తీసుకొచ్చారు, వాడికి ఒప్పుకున్నాను. మద్యపానం మాంసాహారం లేకుండా పని చేయాలంటే చేయనని వెళ్ళిపోయారు.
ఉమ్.
కొత్త వాళ్ళ కోసం మళ్ళీ ఆరు మాసాలు ఆగింది.
ఉమ్.
ఆరు మాసాల తర్వాత మళ్ళీ ఆరంభం చేస్తే ఎనిమిదిన్నర మాసాలకి పూర్తయింది. ఎందుకంటే బాంబులు పెట్టకుండా బ్లా అవన్నీ తుంచేయాల, కష్టమైన పని కదా అని అలా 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 అయితే సమాధి ఉందని తెలుసు,
ఉమ్. ఆ.
ఎక్కడుంది తెలియదు.
ఆ.
పిల్లర్స్ కోసం తవ్వకాలు జరుగుతూ ఉంటే సమాధి అవశేషాలు బయటపడ్డాయి. ఇక్కడే ఉంది నామధారకుల సమాధి నిర్ధారణ. మళ్ళీ మహాత్ముల దగ్గరికి, కొన్ని రోజులు పీఠాధిపతుల దగ్గరికి వెళ్ళాము.
ఉమ్. ఉమ్.
స్వాములు అందరి స్వాములు కూడా ఏకవాక్య తీర్మానం, తప్పకుండా కోరిక నెరవేరుతుంది చెయ్యండి అని.
ఉమ్. ఉమ్.
అలాగా చేస్తూ ఉంటే ఇక్కడ వృద్ధ సర్పం
ఉమ్. ఆ, నేను అడగబోతున్నాను.
అడుగుతున్నారా. ఇలాగా ఈ క్షేత్రము కొంచెం కొంచెం ఇంతింతై వటుడింతై అంతట తానై బ్రహ్మాండం బంతై అని ఒక శ్లోకం ఉంది.
ఉమ్. ఒక ప్రశ్న, ఇందాక మీరు ఇక్కడ మీకు అర్ధరాత్రి అవధూత దర్శనం అయిందన్నారు కదా, అది కొంచెం విపులీకరిస్తారా?
అంటే అది.
పార్ట్ టూ కోసం ఎంతమంది ఆతృతగా వేచి చూస్తున్నారో కామెంట్స్లో పెట్టండి. మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు.